వెయ్యి కోట్ల దేవతలు దిగివచ్చి మీనరాశి వారి జీవితాన్ని మార్చబోతున్నారు. పన్నెండేళ్ల శత్రువు దొరికేశాడు. మరొక నలభై ఎనిమిది గంటల్లో జరగబోయేది ఇదే. మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది? అన్ని విషయాలు కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశి వారికి ఈ సమయం ఉత్సాహంగా పనిచేస్తే మేలు జరుగుతుంది. బంధువుల సహకారం పూర్తిగా లభిస్తుంది. ప్రతి విషయాన్ని కుటుంబంతో చర్చించి ప్రారంభించాలి. షష్టమ చంద్రబలం అనుకూలిస్తుంది. ఆర్థికంగా మీకు మేలు జరుగుతుంది. శ్రీ లక్ష్మీ సహస్రనామం చదివితే మీకు మంచి ఫలితాలు అయితే ఉంటాయండి. పూర్వభద్ర రేవతి నక్షత్రం వారికి ముఖ్యమైన పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఆర్థికంగా అనుకూలత అయితే కాదు. ప్రారంభించబోయే పనులలో జాగ్రత్త అనేది చాలా అవసరం. దృఢ సంకల్పంతో విజయం సాధిస్తారు. ఆర్థిక అంశాలలో తగిన జాగ్రత్తలు అవసరం. మొహమాటంతో ఇబ్బందులను ఎదుర్కొంటారు. వైరాగ్య ధోరణిని పక్కన పెట్టండి. ఉత్సాహంగా పనిచేయాల్సిన సమయం ఇది. పరిస్థితులను సమతుల్యం చేసుకుంటూ ముందుకు సాగితే తప్పకుండా విజయం మిమ్మల్ని వరిస్తుంది. అవసరానికి సహాయం చేసేవారు ఉన్నారు.
ఒక్క వార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. ఆరోగ్యం విషయంలో శ్రద్ధ అనేది చాలా అవసరం. ప్రయాణాల్లో ఆటంకాలు కలగకుండా చూసుకోవాలి. నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు అన్ని విధాలుగా కూడా ఉన్న ఆటంకాలన్నీ కూడా తొలగిపోయి మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరగబోతోంది. మరొక నలభై ఎనిమిది గంటల్లోనే వీరి జీవితం మునిపెన్నడూ కూడా చూడని వినని రీతిలో మారుతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటించాల్సి ఉంటుంది. ఇప్పటి వరకు కూడా మీరు పడిన కష్టాలు అన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే కలగబోతోందని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, వీరు ఎటువంటి పరిణామాలు ఎదుర్కొనబోతూ ఉన్నారు అన్నీ కూడా ఇప్పుడు మనం క్లియర్గా తెలుసుకుందాం. మీనరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ముఖ్యంగా కొన్ని విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. ఖర్చుల పట్ల దృష్టి అనేది అధికంగా ఉండాల్సి ఉంటుంది. మీనరాశిలో ఒకటో ఇంట్లో రాహు ఉండడం చేత మీరు మీ యొక్క గుర్తింపు పైన దృష్టి సారిస్తారు. అయితే నిర్ణయాలు తీసుకునే సమయంలో కొంత గందరగోళం కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో సందేహం అయితే లేదు. మీనరాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఉద్యోగ జీవితం మితంగా ప్రారంభమవుతుంది. శని పన్నెండవ ఇంట్లో ఉండడం చేత మీరు ఆత్మ పరిశీలన చేసుకోవాలి, ఓపికగా ఉండాలి. కార్యాలయంలో కొన్ని అడ్డంకులు, జాప్యాలు ఏర్పడవచ్చు. మీరు ఎంత కష్టపడి పనిచేసినా సరే సంవత్సరం మొదట్లో మీకు ఆశించిన విజయం అయితే లభించకపోవచ్చు. పనిని వాయిదా వేయడం లేదా పని పట్ల ఉత్సాహం తగ్గడం వంటివి మీ యొక్క పురోగతికి ఆటంకం కలిగిస్తాయి. ఇటువంటి అలవాట్లను మార్చుకోవడానికి మీరు క్రమశిక్షణతో చురుగ్గా మరియు ఒక ప్రణాళిక ప్రకారం పనిచేయాలి. అంతేకాకుండా ఈ సమయంలో కొంతకాలం మీరు దూర ప్రాంతాల్లో పనిచేయాల్సి రావడం కానీ లేదా నచ్చని వారితో కలిసి పనిచేయాల్సి రావడం కానీ జరగవచ్చు. మార్చి ఇరవై తొమ్మిది నుండి శని గోచరం ఒకటో ఇంటిలో ఉండడం చేత మీరు చేసే పనులలో ఆటంకాలు పెరగడం మరియు చిన్న పనికి కూడా ఎక్కువ శ్రమ పడాల్సి రావడం జరగవచ్చు. అంతేకాకుండా వృత్తిపరంగా విరోధులు ఎక్కువయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఒక రకంగా ఇది మీ యొక్క ఓపికకు మరియు నిజాయితీకి పరీక్ష లాంటి సమయం కాబట్టి దీనిని మీరు విజయవంతంగా ఎదుర్కొనడానికి ఓపికగా ఉండడం, నిజాయితీగా పనిచేయడం మరియు బద్ధకాన్ని వదిలిపెట్టడం మొదలైనవి చేయాల్సిన అవసరం కనిపిస్తోంది. ఈ సంవత్సరం రాహుగోచరం కూడా అనుకూలంగా ఉండదు కాబట్టి ఈ ఏడాది అంతా కూడా మానసికంగా మీరు ఏదో ఒక ఇబ్బంది ఎదురయ్యే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. దాని కారణంగా చేసే పనులలో ఏకాగ్రత తగ్గడము మరియు నిర్లక్ష్యం అనేది పెరగడము కూడా మొదలైనవి జరగవచ్చు. దీని ప్రభావం మీ యొక్క ఉద్యోగం పైన పడే అవకాశం ఉంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ వృత్తి విషయంలో నిర్లక్ష్యం అనేది లేకుండా ఉండడం మరియు చేపట్టిన పనులను ధైర్యంగా పూర్తి చేయడం మంచిది. అలాగే రాహుగోచరం కారణంగా ఏర్పడే అహంకార ధోరణి మీకు మీ తోటి వారికి ఇబ్బంది కలిగించేటటువంటిదిగా ఉండే అవకాశం ఉంటుంది. ఇటువంటి సందర్భాల్లో మీరు పరిస్థితులను చక్కబెట్టుకోవడానికి ఓపికగా ఉండడం మరియు ఎదుటి వారిని గౌరవించడం అలవాటు చేసుకోవాలి. ఈ సంవత్సరం మే నెల వరకు కూడా గురువు గోచరం మూడవ ఇంట్లో ఉండడం చేత కొన్నిసార్లు ఉత్సాహంగా పనిచేసినప్పటికీ కొన్నిసార్లు ఆవేశం ఎక్కువ అవడం చేత మీరు ఎదుటి వారికి ఇబ్బందులు కలిగించే అవకాశం అయితే కనిపిస్తోంది.
అంతేకాకుండా మీరు పనిచేస్తున్న స్థలంలో మార్పు రావడం, కొత్తగా పరిచయాలు ఏర్పడడం మొదలైనవి ఈ సమయంలో ఉంటాయి. గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం వలన ఉద్యోగంలో కొంతమేరకు అభివృద్ధి కూడా సాధ్యపడుతుంది. మే నెల తర్వాత గురువు నాలుగవ ఇంట్లోకి వెళ్తాడు. దీని కారణంగా మీ యొక్క ఉద్యోగ జీవితం కూడా స్థిరంగా ఉన్నప్పటికీ కూడా పని ఒత్తిడి కూడా అధికంగానే ఉంటుంది. ఈ మార్పు ప్రారంభంలో మీకు ఇబ్బంది కలిగించినప్పటికీ కూడా భవిష్యత్తులో ఉద్యోగ అభివృద్ధికి ఈ మార్పు సహాయం చేస్తుంది. గురుదృష్టి పదవ ఇంటిపైన ఉండడం చేత కార్యాలయంలో పరిస్థితులు కొంతమేరకు మెరుగుపడతాయి. సహోద్యోగులు మరియు పై అధికారుల నుండి మీరు మంచి మద్దతు కూడా లభిస్తుంది. ప్రతి పనికి కూడా ఒత్తిడి అధికంగా ఉన్నప్పటికీ కూడా స్థిరమైన వ్యూహాత్మక విధానంతో మీ యొక్క ఉద్యోగ లక్ష్యాల వైపు ప్రయత్నం చేసినట్లయితే మీరు తప్పకుండా విజయం సాధిస్తారు. స్థిరమైన వృద్ధిపైన దృష్టి పెట్టడం మరియు మార్గదర్శకుల లేదా అనుభవజ్ఞులైన సహోద్యోగుల సలహాలు తీసుకోవడం వలన మీనరాశి వారు ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను కూడా ఈ సమయంలో సమర్థవంతంగా ఎదుర్కొంటారు. మే నెల వరకు కూడా రాహుగోచారం రెండవ ఇంటిలో ఉండడం చేత ఆర్థికంగా ఒడిదుడుకులు అనేవి అధికంగా కనిపిస్తున్నాయి. అవసరం ఉన్నప్పుడు చేతిలో డబ్బు లేకపోవడం, అవసరం లేని సందర్భాల్లో డబ్బు చేతిలో ఉండడం వంటి వాటి వలన చాలాసార్లు మీరు అప్పు చేయడం లేదా పనులు వాయిదా వేయడం చేస్తారు. దీని కారణంగా కొన్నిసార్లు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఏర్పడే అవకాశం కనిపిస్తోంది. ఈ యొక్క సమయంలో పెట్టుబడుల కంటే కూడా పొదుపుకు ప్రాధాన్యత ఇవ్వడం వలన సమయానికి డబ్బు అందుబాటులో ఉండే అవకాశం కనిపిస్తోంది. ఈ సమయంలో గురుదృష్టి లాభస్థానం పైన ఉండడం కూడా మీకు ఆర్థిక సమస్యలు వచ్చినప్పటికీ కూడా ఏదో ఒక రూపంలో డబ్బు అందడం వలన మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మే నెల తర్వాత గురువు నాలుగు ఇంట్లోకి వెళ్తాడు. దీనివల్ల మీకు ఆస్తి, ఇల్లు లేదా వాహనాల్లో పెట్టుబడి పెట్టడానికి అవకాశాలు కలుగుతాయి. దీర్ఘకాలిక బాధ్యతకు ఇది ఒక మంచి పునాది వేస్తుంది. రియల్ ఎస్టేట్ కొనాలి అని అనుకునే వారికి లేదా ఇంటి మరమ్మతులు చేయించుకోవాలి అని అనుకునే వారికి కూడా ఈ ఏడాది రెండో భాగం చాలా అనుకూలంగా ఉంటుంది. జాగ్రత్తగా బడ్జెట్ వేసుకుంటూ ఆలోచించకుండా ఖర్చు చేయకుండా ఉన్నట్లయితే కనుక మీరు ఆర్థిక భద్రతలను కూడా పొందుతారు. దీర్ఘకాలిక విలువ ఉన్న ఆస్తుల్లో తెలివైన పెట్టుబడులు కూడా మీరైతే పెట్టగలుగుతారు. చూసారు కదండి, మీనరాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.